Welcome to Bird Media. నేను వైష్ణవి. ఇటీవల కాలంలో కార్పొరేట్ కంపెనీల్లో చోటు చేసుకుంటున్న సామూహిక తొలగింపులు అంటే mass layoffs అనేక ఉద్యోగులకు భయానక అనుభవంగా మారాయి. రీసెంట్గా అన్ని టాపిక్స్ అవే. మరి పెద్ద కంపెనీల్లో నెల నెలా సురక్షిత జీతం, అద్భుతమైన వర్క్ కల్చర్, వృత్తిపరంగా ఎదగడానికి ఎన్నో మంచి అవకాశాలు ఉండే ఉద్యోగాలు కూడా మరి ఒక్కసారిగా భవిష్యత్తు లేని పరిస్థితికి దిగజారిపోతున్నాయి. ఇప్పటికీ ఏ పరిస్థితుల్లో ఏ ఉద్యోగము శాశ్వతం కాదు, ఏ కంపెనీ సురక్షితం అన్నది కూడా మనం చెప్పలేని పరిస్థితి. మరి దీనికి ఉదాహరణగా ప్రముఖ టెక్ కంపెనీ క్వాల్కమ్లో పనిచేసిన ఒక మహిళా ఉద్యోగి తన అనుభవాన్ని మిళితం చేస్తూ వెల్లడించింది. పెళ్ళైన 15 రోజులు కూడా కాలేదు, ఉద్యోగం ఊడిపోయింది. మరి ఆమె చెప్పిన కథనం ప్రకారం ఒక్కసారిగా ఆమెకు పింక్ స్లిప్ అందిందని. మానవీయంగా చూస్తే ఇది ఎంతో బాధాకరమైన విషయం. జీవితంలో కొత్త ప్రయాణం స్టార్ట్ చేసినప్పుడు ఒక ముఖ్యమైన ఆదాయ మార్గం కోల్పోవటం అనేది చాలా బాధాకరం. అయితే ఆమె చెప్పింది చాలామంది ఉద్యోగుల పరిస్థితికి అద్దం పట్టేలా ఉంది. అయితే ఆమె చెప్తున్నట్లుగా ఉద్యోగం డేంజర్లో ఉండేటప్పుడు కొన్ని సంకేతాలు చాలామందికి ముందే కనిపించడం మొదలవుతుందని. కంపెనీ వాతావరణంలో మార్పులు, వర్క్లో ఒత్తిడి, అయితే టాస్కుల పెరుగుదల, ఇవన్నీ కూడా బాస్ ప్రవర్తనలో మార్పు, ఇవన్నీ కూడా ఉద్యోగ భద్రతకు ముప్పు కలిగించే విధంగా భావించవచ్చు. మరి ఆ సంకేతాలేంటో చూద్దాం. అయితే వీటిలో ముందుగా చూస్తే ఆఫీసులో రూమర్లు, మీపై వేటు పడబోతోంది అనే విషయం హెచ్ఆర్ సిబ్బంది మెల్లిగా లీక్ చేస్తారట. మీ సహోద్యోగులకు తెలిసిపోతుంది, వారు చెప్పినా మీరు నమ్మలేరు అని చెప్తున్నారు. ఆఫీస్ మీటింగుల్లో కూడా ఉద్దేశపూర్వకంగానే దూరం పెడతారని కూడా చెప్పింది. ఇక బాస్ ప్రవర్తనలో మార్పు ఇది సహజంగా చూసేదే. గతంలోలాగా బాస్ మీతో మాట్లాడలేరు. నేరుగా మీ కళ్ళల్లోకి చూడకుండా పక్కలకి చూస్తూ మాట్లాడడం, పొడి పొడి సమాధానాలు, డిఫెన్సివ్ టోన్ ఇలాంటి లక్షణాలు కనిపించాయా ఇక మీ ఉద్యోగం ఊడబోతున్నట్లే లెక్క అని తెలుసుకోవాలని చెప్తున్నారు. ఇక ఆఫీసులో ఒకే పనిని ఇద్దరు ఉద్యోగులకు అప్పగిచ్చి చేయిస్తున్నారా? ఇంక సందేహం ఎక్కర్లేదు, ఆ ఇద్దరిలో ఒకరు ఇంటికి వెళ్ళబోతున్నట్లే లెక్క అని కూడా చెప్పింది ఆమె. ఇంకా మహిళా ఉద్యోగులు ఆఫీసుల్లో శుభవార్త అంటే పెళ్ళిళ్ళు కానీ తల్లి కాబోతున్నా వంటివి కానీ చెప్పారంటే వారికి త్వరలో దుర్వార్త ఎదురవుతుందనేది ఖాయం. ఒకవేళ మార్కెట్లో మీ కంపెనీకి పోటీ కంపెనీ ఉద్యోగులు తొలగిస్తుందా? ఇక మీ ఆఫీసుల్లోనూ తొలగింపులపై చర్చ జరిగి తీరాల్సిందే. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా చూస్తే హెచ్ఆర్ విభాగం నుంచి తరచూ పిలుపులు రావటం. పెద్దగా అవసరం లేకుండా హెచ్ఆర్ నుంచి తరచూ పిలుపు వస్తుందంటే త్వరలో మిమ్మల్ని ఇంటికి సాగనంపబోతున్నాం అని పరోక్షంగా చెప్పటమే. ఇవన్నీ చూస్తే ఉద్యోగం వదిలించుకోవటానికి మేనేజ్మెంట్ ముందుగానే ఒక మెంటల్ స్పేస్ అంటే మనోభావన దృశ్యం సిద్ధం చేస్తుంది అనిపిస్తోంది. ఉద్యోగానికి వ్యతిరేకంగా చుట్టూ ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయటం ద్వారా చివరికి అతను లేదా ఆమెను వెళ్ళగొట్టే దిశగా మెల్లగా నడిపిస్తారు. ఇంకా కొన్నిసార్లు అయితే ఒకే పనిని ఇద్దరు వ్యక్తులకు అప్పగించడం ద్వారా ఒకరి పనితీరు దెబ్బతీయటం, అప్పుడు కారణంగా దాన్ని చూపించి తొలగించడం అనేది ఇప్పుడు చాలా కామన్.
ఇవన్నీ మనకి వినిపించడానికి రొటీన్గా అనిపించినప్పటికీ ఇలాంటి సంఘటనలే అనిపించినా వ్యాపార పరంగా కానీ లేకపోతే కంపెనీస్లో కానీ పెద్ద సమస్యలకు సంకేతాలుగా మారతాయి. ఉద్యోగులు కూడా ఈ సూచనలను గుర్తించగలగాలి. ముందస్తుగానే ఏర్పాట్లు చేసుకోవాలి. నైపుణ్యాలను ఎప్పుడూ మెరుగుపరుచుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇతర ఉద్యోగ అవకాశాలకు కూడా సాకుగా చూపటం లేదా సంపాదనకు మరిన్ని మార్గాలు అన్వేషించడం వంటి మార్గాల్లో ముందడుగు వేయాలి. నేటి కార్పొరేట్ ప్రపంచంలో పని సురక్షితం కాదు, కానీ మనం mental preparation, skill development, updated professional నెట్వర్క్లను మనకు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే సామర్థ్యాన్ని ఇస్తాయి. ఉద్యోగం పోతే జీవితమే పోయిందని భావించకండి. దాన్ని ఒక అవకాశంగా మార్చుకునే దృక్పథంగా కూడా చూడండి. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.